Visakha ప్రజలకి గుడ్ news, ఉత్తరాంధ్ర ప్రజలకు గుడ్ news, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా గుడ్ news. విశాఖపట్నంలో ఇప్పటికే టీసీఎస్ ఒక పెద్ద క్యాంపస్ని నిర్మాణం చేపడతా ఉంది. భారతదేశంలోనే అతిపెద్ద క్యాంపస్ని ఈ ఎంఎన్సి కంపెనీ రాబోయే మూడు సంవత్సరాల్లో నిర్మించబోతా ఉంది. ఇరవై రెండు ఎకరాల్లో ముప్పై ఆరు అంతస్తులో ఈ క్యాంపస్ రాబోతా ఉంది. దాదాపు ముప్పై ఆరు వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయబోతా ఉన్నారు. అయితే విశాఖపట్నంలో పదహారు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు కాగ్నిజెంట్ సంస్థ అంగీకారం తెలిపింది. IT ఎక్స్పోర్ట్స్లో కాగ్నిజెంట్ కూడా టాప్ టెన్ కంపెనీస్లో ఉంది భారతదేశం నుంచి. ఆ కంపెనీ కూడా భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉంది. మనం గత వీడియోలోనే చెప్పుకున్నాం, ఏవైతే టైర్ వన్ సిటీస్ ఉన్నాయో అవన్నీ ట్రాఫిక్ నరకంతో ఉద్యోగస్తులు కార్యాలయాలకు వెళ్ళడానికి ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు ట్రాఫిక్లోనే నరకం అనుభవిస్తూ ఉన్నారు. ఆ సమయంలో లేదంటే ఆఫీస్కి వెళ్ళి ఒక అరగంట ముందు వర్షం కనుక పడితే ఇక రోడ్లన్నీ నరకమే. బెంగళూరులో సగటున ఒక IT ఉద్యోగి ఆఫీస్కి వెళ్ళడానికి రెండున్నర గంటలు, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి రెండున్నర గంటలు, ఐదు గంటల సమయం అంతా ట్రాఫిక్లోనే పోతా ఉంది. అందుకే IT కంపెనీలు, ఐటీఈఎస్ కంపెనీలు టైర్ టూ సిటీస్ మీద ఫోకస్ పెట్టాయి. ఏదైతే కేరళలో కొచ్చిను, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, ఇలాంటి నగరాలు ఏవైతే twenty five lakhs plus population ఉందో, అంతర్జాతీయ విమానాశ్రయాలు అందుబాటులో ఉన్నాయో ఆ నగరాల్లో రాబోయే రోజుల్లో IT కంపెనీలు, ఐటీఈఎస్ కంపెనీలు షిఫ్ట్ కాబోతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఢిల్లీ, నోయిడా, ముంబై, పూణే, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఇవన్నీ ట్రాఫిక్ నరకంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ట్రాఫిక్లోనే సగం శక్తిని కోల్పోయి పనిలో అవుట్పుట్ తీయలేకపోతున్నారు. దీంతో టూ టైర్ సిటీస్లోకి IT కంపెనీలు, ఐటీఈఎస్ కంపెనీలు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి. దీన్ని విశాఖపట్నం అందిపుచ్చుకోబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో విశాఖపట్నంలో మరో IT company కూడా తన కార్యకలాపాలు ప్రారంభించేందుకు చర్చలు జరుపుతూ ఉంది. మరికొంత సమాచారం అందిన తర్వాత మరో వీడియోలో మనం తెలుసుకుందాం.